హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నాను. ఇక్కడైతే ఈ పెద్ద ఆయన్ను చూసిన తర్వాత, మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఏమనిపించిందో కమెంట్ చేయండి. ఇక్కడైతే ఈయన ఈ బస్ స్టాండ్ అయితే ఎవరు ఉండరండి. సో ఆల్మోస్ట్ చెట్లు అయితే మలిసిపోయినాయి. సో ఇక్కడైతే ఆయన ఒక్కరే అయితే పడుకో ఉన్నారు. సో వెళ్ళి పలకరించాను, ఫుడ్ తింటారా అనేసి. సో సైగ్ చేసి అడిగాను అనమాట. ఆయనకి మాటల్లో వస్తాయో లేదో కూడా అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే ఆయన మాట్లాడట్లేదు. చాలా ట్రై చేసినాను, మరి మాటలు వస్తాయో లేదో కూడా తెలియట్లేదు. ఆయన ఏ లాంగ్వేజ్ మాట్లాడతారో కూడా తెలియదు. నేను అడిగాను హిందీనా కన్నడ ఏంటి అనేసి. సో ఆయన ఏ లాంగ్వేజ్కు ఏ దానికి రిప్లై అయితే ఇవ్వలేదు, ప్రతిదానికి తల ఊపుతున్నారు అంతే. సో నాకు అర్థమైంది ఏంటంటే ఆయన ఫుల్ ఆకలి మీద అయితే ఉండాలని ఒకటే అర్థమైంది. సో ఆయనకి ఎవరు లేరు, మంచి ఆకలి మీద అయితే ఉన్నారు పెద్ద ఆయన. సో నేను ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళినాను, సో మధ్యాహ్నం అయిందండి. సో మంచిగా వేడి వేడిగా ఎగ్ రైస్ అయితే తీసుకెళ్ళిన. సో చాలా ఎక్కువగానే క్వాంటిటీ కట్టారనమాట. సో ఆయన అయితే టూ టైమ్స్ తినచ్చు. తీసుకెళ్ళి ఫుడ్ అయితే పెట్టిన. త్వర త్వరగా పాపము పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఆయనకు బాగా ఆకలేస్తుందని అర్థమైంది. ఇంకా నేనేంటంటే ఒకసారి పలకరిద్దాము, ఏంటి ఒంటరిగా ఇలా చెట్ల మధ్య బస్ స్టాండ్లలో ఎందుకు కూర్చోన్నారు, ఇది సిటీ కూడా కాదండి, సైడ్లో సిటీ అవుట్ సైడ్ అనమాట. ఇక్కడ కొంచెం చూడండి అడవి కింద ఉంటుంది. సో మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది ఆ ప్రాంతాన్ని. ఇంకా నేనైతే పలకరించాను. అలాంటి ప్రాంతంలో ఆయన ఒక్కరే ఉన్నారంటే సో పలకరించాను కనుక్కుందాం అనేసి. సో ప్రజెంట్ అయితే ఆయన ఏ మాటకి ఆన్సర్ అయితే చెప్పలే, అన్నిటికీ తల ఊపడం ఒకటే జరిగింది అక్కడ. సో సరేలే ఇంకా ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి ఫుడ్ అయితే పెట్టిన. ఫుడ్, అరటిపండు, జ్యూసు, వాటరు, సో ఇవన్నీ పెట్టినా. ఇంకా అనియన్స్ ఉన్నాయండి, ఎగ్ రైస్ కదా, అనియన్స్ అయితే వేసినారు, చాలా బాగుంటుంది కదా అనియన్స్ అనేసి. ఇంకా ఆయనకి కవర్లోంచి అనియన్స్ కూడా వేసేసి, ఇంకా కవర్ ఏంటంటే తర్వాత మిగిలింది ఎత్తి పెట్టుకుంటారా ఈవినింగ్ కూడా తింటారేమో అనేసి అక్కడే పెట్టేసి వచ్చిన. చాలా ఎక్కువ క్వాంటిటీ ఉంది, ఇంకా ఇద్దరు తినే అంత పార్సల్ అయితే కట్టేసినారు. సో ఇంకా నేనైతే అక్కడి నుంచి అయితే బాయ్ చెప్పి వచ్చిన. బాయ్ చెప్పలేదు, హాయ్ చెప్పలేదు. సో సరేలే, వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you so much అండి. Bye bye. Like చేయండి ప్రతి ఒక్కరు.